ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరంలో మకర రాశి వారికి మార్చి నెలలో ఏ విధమైన ఫలితాలను పొందబోతున్నారు? మార్చి నెలలో మకర రాశి వారి ఏ రంగంలో ఉన్న వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ప్రతిరోజు ఏ మంత్రం చదవడం వల్ల విశేషమైన అభివృద్ధి ఉంటుంది? మకర రాశి వారు మార్చి నెలలో మరింత పురోభివృద్ధి సాధించడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలేంటి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశివారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చక్కని వాక్చాతుర్యంతో ఎంతటి మహాకార్యాలనైనా వారి యొక్క మాటలతో పూర్తి చేసేస్తారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. అధికంగా శ్రమిస్తే తప్ప వీరు చేసే పనులనేవి పూర్తి కావు. వీరికి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు తమ బాధ్యతలన్నింటినీ కూడా పూర్తి చేసి ఒక మంచి స్థాయికి చేరుకోవటానికి సాయశక్తులా కృషి చేస్తారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటన్నింటినీ తట్టుకుని ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి మనోధైర్యం ఎక్కువ. ఈ మనోధైర్యంతోనే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఇటువంటి నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయనే చెప్పాలి. ఇక మార్చి నెలలో గ్రహస్థితిని అనుసరించి మకర రాశి వారు అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. వీరు చేసే శ్రమ అనుకున్నంతగా ఫలిస్తుంది. రావలసిన మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపారాలను క్రమ పద్ధతిలో నడిపి అనుకున్న లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులు తమ పనులు సమర్థవంతంగా నిర్వహిస్తారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. ఈ సమయంలో మకర రాశి వారు సెల్ఫ్ మోటివేటెడ్గా ఉంటారు. ఉద్యోగ సంస్థల్లో మీరు విన్న ఒక శుభవార్త మీ భవిష్యత్తును, జీవితాన్ని కూడా మార్చేస్తుంది. ఎవరైనా మీ సహాయం కొరకు మిమ్మల్ని ఆశ్రయించవచ్చు. మీరు ఆశించినది పొందటానికి ఈ సమయంలో అవకాశాలు ఏర్పడతాయి. నిశితంగా పరిశీలిస్తే మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని మీరే ఆలోచించగలుగుతారు. ఉద్యోగం చేసేవారికి అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్లు పొందే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత లోపిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం అనేది వ్యాపారాలు చేసేవారికి ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాటి ద్వారా కూడా లాభాలు అధికంగానే పొందుతారు. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు తప్ప ఎటువంటి నష్టాలు ఉండవు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎక్కువ శాతం ఏంటంటే వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలో మకర రాశి వారికి ఎటువంటి నష్టాలు పొరపాటున కూడా ఉండవు. ఈ సమయంలో మకర రాశి వారు ముఖ్యంగా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగం విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మొదలుపెట్టిన ప్రతి పని కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏ పని ప్రారంభించినా కూడా బద్ధకంతో ఉండకుండా శ్రద్ధ, బాధ్యతగా చేయటం వలన ఉద్యోగంలో మంచి పేరును, గుర్తింపును పొందుతారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి కష్టపడతారు. మీరు కష్టపడిన విధంగానే మీకు మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఉద్యోగ సంస్థల్లో సహ ఉద్యోగుల ప్రోత్సాహం ఉంటుంది. అదేవిధంగా మీ శ్రమను గుర్తించిన అధికారులు మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి తగిన ప్రోత్సాహాన్ని మీకు అందిస్తారు. చేసే ప్రతి పనిని కూడా ఒక ప్రణాళికాబద్ధంతో, అంటే ఒక ప్లాన్ వేసుకుని చేయటం వలన ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. రుణ సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధతో ఎప్పటి నుంచో సమస్య ఎదుర్కొంటున్న వారైతే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా నూతనంగా చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. ఏదైనా భూమిని కొనుగోలు చేయాలనుకునేటప్పుడు దానికి సంబంధించిన పేపర్లు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని 10 సార్లు చూసుకుని కొనుగోలు చేయటం మంచిది. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులు కూడా జాగ్రత్తగా పరిశీలించుకోవలసి ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు చదువుపైన శ్రద్ధ పెట్టడం వల్ల ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఏదైనా ప్రవేశ పరీక్షలు లేదా అకాడమిక్ పరీక్షల్లో పాల్గొన్నట్లయితే మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. మీరు అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. మీరు ఏ స్థాయికైతే చేరాలి అనుకుంటున్నారో ఆ స్థాయికి చేరటానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని వినియోగించుకుని అభివృద్ధి చెందటానికి ప్రయత్నించాలి. అదేవిధంగా రాజకీయ రంగంలో ముందుకు వెళ్ళాలి అనుకునే వారికి మార్చి నెలలో బాగా కలిసి వస్తుంది. రాజకీయ పరంగా వారి బలం, ప్రాబల్యం పెరుగుతుంది. సమాజంలో పేరు పలుకుబడి అధికమవుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు వీరికి ఉంటాయి. రాజకీయ పరంగా ఈ సమయంలో మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు అనుకున్న పదవులకు మీరు చేరుకుంటారు. ముఖ్యంగా మార్చి నెలలో మకర రాశి వారికి ప్రేమ సంబంధిత వ్యవహారంలో సమస్యలు పరిష్కారమవుతాయి. అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయంలో సంతానం సాఫల్యం పొందే అవకాశం ఉంటుంది. సంతానంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే సంతానానికి సంబంధించిన కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. సినీ రంగం, కళలు, సింగింగ్, డాన్సింగ్ సాంప్రదాయాలు అనుసరించే వారికి సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఫ్యాషన్ డిజైనింగ్ మీద మక్కువ ఉన్నవారికి మంచి అభివృద్ధి ఉంటుందని పండితులు చెప్తున్నారు. వీరికి సృజనాత్మకత మీద శక్తి పెరుగుతుంది. వీరి మెదడు ఎంత వేగంగానో పనిచేస్తుంది, ఉత్సాహంగా కూడా పనిచేస్తుంది. తద్వారా వీరికి క్రియేటివిటీ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్లయితే మంచి లాభాలను పొందుతారు. కానీ ఏదైనా తెలియని రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు కుటుంబ సభ్యుల నిర్ణయాలను, అనుభవం ఉన్న వ్యక్తుల నిర్ణయాలను తెలుసుకుని దాని ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. అలా కాకుండా మీరు నచ్చినట్లుగా తెలియని రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్లయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. కానీ జాగ్రత్త, చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఒకరినొకరు అర్థం చేసుకుని మాట్లాడుకోవటం మంచిది. మాట్లాడేటప్పుడు కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించకుండా మాట్లాడటం వల్ల ఎటువంటి విభేదాలు తలెత్తకుండా ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి ఆలోచనలు, భావాలు మరొకరు గౌరవించుకుంటూ ఉండటం వలన వైవాహిక జీవితం అద్భుతంగా కొనసాగుతుంది.
మార్చి నెలలో మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి మకర రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణ చేయటం వలన మకర రాశి వారికి ఈ నెలలో విశేషమైన అభివృద్ధి ఉంటుంది. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేసి బిల్వదళాలను సమర్పించినట్లయితే ఎంతో అదృష్టాన్ని పొందుతారు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరంతో అర్చించి 108 తమలపాకులతో స్వామివారికి మాలను సమర్పించినట్లయితే మకర రాశి వారు ఈ నెలలో చేసే పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. మార్చి నెలలో మకర రాశి వారు ప్రతికూల పరిస్థితులను శుభ ఫలితాలుగా మార్చుకోవడానికి చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే మంగళవారం రోజు ఇంట్లో తమలపాకు దీపాన్ని పెట్టుకోవటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో 9 లేదా 11 సంఖ్యలో పిండి దీపాలు వెలిగించినట్లయితే 9 లేదా 11 సంఖ్యలో పిండి దీపాలను వెలిగించి హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల విశేషమైన అభివృద్ధిని పొందవచ్చు. శుక్రవారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించినట్లయితే మకర రాశి వారు ఈ నెలలో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అఖండ ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన గ్రహస్థితి వల్ల అనుకూలమైన ఫలితాలనే పొందబోతున్నారు. ప్రతిరోజు కూడా నిత్యం దైవారాధన, దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో సానుకూలమైన శక్తి ఏర్పడుతుంది, నకారాత్మక శక్తి తొలగిపోతుంది. మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు మీకు వీలైనన్ని సార్లు మీకు సమయం దొరికినప్పుడల్లా మీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు సానుకూల శక్తి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. సో చూశారు కదండి, 2024వ సంవత్సరం మార్చి నెలలో గ్రహస్థితిని అనుసరించి మకర రాశి వారు ఏ విధమైన ఫలితాలను పొందబోతున్నారు, ఏ విధమైన దేవతారాధన అలాగే పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో అభివృద్ధిని పొందుతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మకర రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః.